ఒక అందమైన గ్రామం, పచ్చని పొలాలు, చిన్న చిన్న ఇళ్ళు, పక్షుల కిలకిలాలు. ఆ గ్రామంలో నివసించే ఒక కుటుంబముంది. ఆ కుటుంబంలో చిన్నారి అన్వి, వయసు 6 సంవత్సరాలు. ఒకరోజు అన్వి తన అమ్మానాన్నలతో మాట్లాడుతూ సెలవుల్లో అమ్మమ్మ ఇంటికి వెళ్లాలని కోరుకుంది. తరువాతి రోజు నాన్న ఆమెను బస్ స్టాపుకి తీసుకెళ్లాడు. బస్లో ఎక్కిన అన్వి కిటికీ నుండి చెట్లు, పొలాలు చూస్తూ ప్రయాణించింది. అలా చూస్తూ ఆనందంగా ఉంది. స్టేషన్కి చేరగానే అన్వి పరిగెత్తుకుంటూ అమ్మమ్మ ఇంటికి వెళ్లి ఆమెను గట్టిగా ఆలింగనం చేసుకుంది. అమ్మమ్మ ఆనందంతో నవ్వుతూ ఆమెను ఆత్మీయంగా ఆహ్వానించింది. తరువాతి రోజు అమ్మమ్మ వంటగదిలో పాయసం వండుతూ ఉంది. చేతిలో మెరిసే బంగారు చెంచాతో. ఆమె అన్వితో చెప్పింది, ఈ చెంచా మన కుటుంబానికి అదృష్టం తెచ్చింది. అంతలో అన్వి బయట ఆడుకుంటుంది. అమ్మమ్మ పాయసం చేసి అన్వికి ఇస్తుంది. అన్వి తోటలో కూర్చుని పాయసం తింటూ ఆడుతూ ఉండగా బంగారు చెంచా జారి తోటలో పడిపోయింది. ఆమె వెతకసాగింది. పొరుగువారు
కూడా వచ్చి కలిసి సహాయం చేయడం మొదలుపెట్టారు. చివరికి అలా వెతుకుతూ ఉండగా పువ్వుల పొద కింద చెంచా దొరికింది. అందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. అమ్మమ్మ చెంచాను పట్టుకుని చెప్పింది, నిజమైన బంగారం కుటుంబ ప్రేమ, ఒకరికొకరు సహాయం చేయడం.